ఇప్పుడు మనము చాలా దన్నారం శ్రీనివాసరావు గారు దయచేసి స్టేజ్ మీద వచ్చేసి వారికి ఇచ్చిన టాపిక్ మీద మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్.
సభకి నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఏతించిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క సాహిత్య నమస్సులు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి అంశము ఏంటంటే పూర్వ జీవితం, వేమన గారి పూర్వ జీవితం, వేమన పద్యాల వల్ల సామాజిక పరివర్తన. కవులు అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది, కవి అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది ప్రజల తెలుగువాడి నాల్కల పైన ప్రతి ఒక్కరికి ఏదో ఒక పద్యము తెలుగువాడి నాలుకలపైన నాట్యమాడుతూనే ఉంటాయి. అదే వేమన గారి పద్యాలు. వేమన గారు అనగానే అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా అనే పద్యము తెలియనటువంటి వారు ఎవ్వరూ లేరు. అట్లాంటి వేమన గారి యొక్క జీవితము గురించి తెలిసినటువంటి వారు కొందరైతే తెలియనటువంటి వారు ఎందరో. కాబట్టి కొన్ని విషయాలని వేమన గారి యొక్క జీవితానికి సంబంధించిన విషయాలను కొన్ని తెలుసుకుందాం. నేను సేకరించినటువంటి కొన్నింటిని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. తెలుగు జాతి భావన మన వేమన. అల్పాక్షరములందు అనల్పార్థ రచన కావించుటయగాదే కవి వివేకంబు అన్నాడు పాల్కూరికి సోమన కవి. అవును, మరొక కవి అంటాడు రవిగాంచని చోటు కవిగాంచును అని. రవి అంటే సూర్యుడు ఏ స్థలానికైతే సూర్యుని యొక్క కాంతి కిరణాలు ఏ స్థలంలో అయితే పడవో అటువంటి దాగువ ఉన్నటువంటి చోటులో కవి హృదయము, కవి కన్నులు వెళ్తాయి. కవి హృదయం స్పందిస్తే ప్రతి అంశాన్ని గురించి వివరిస్తాడు. ప్రతి అంశము పైన తన కవితా పటిమను ఉపయోగించి, సాహిత్యాన్ని ఉపయోగించి పద్యము, కవిత్వము ఏదో ఒక ప్రక్రియను కొనసాగించి దాన్ని వెలువరిస్తాడు. అట్లా మహాకవి లక్షణాలలో మొదటి లక్షణం అది. చీమంత పదంలో ఏనుగంత భావం పొందుపరచడం చేతనైన తెలుగు కవులు చాలా కొద్దిమందే ఉన్నారు. అందులో పదాలని పొదుపుగా వాడి నిజాన్ని నిర్మోహమాటంగా చెప్పిన ప్రజాకవి వేమన.
తెలుగు భాషా సూర్యుడిగా ప్రసిద్ధి చెందిన చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ దొరగారు దేశంలోని నాలుగు మూలలకు కొంతమంది పండితులను పంపించి ఎన్నో కష్టాలను భరించి వారి ద్వారా కనుమరుగైనటువంటి, మరుగైపోయినటువంటి, వెలుగులోనికి రానటువంటి వేమన పద్యాలను వేల సంఖ్యలో సేకరించి వాటిలో 1000 పద్యాలను ఆంగ్లంలోకి అనువాదం చేసి తెలుగు సాహిత్యాన్ని ప్రపంచమంతటికి ఆంగ్ల భాషలో కూడా చాటి చెప్పినటువంటి ఘనత సిపి బ్రౌన్ గారికి దక్కిందని చెప్పొచ్చు. 1829లో ఆ పుస్తకాన్ని అచ్చు వేయించడం జరుగుతూ వచ్చింది. అయితే మన పండితులు మాత్రం వేమనను యోగి వేమనగానే పరిగణించారు, కానీ ఒక కవిగా ఆయనకు పెద్ద గుర్తింపును ఇవ్వలేదు. మన దేశీయులలో కట్టమంచి రామలింగారెడ్డి గారు 1914లో ప్రకటించిన తమ కవిత్వ తత్వ విచారములో జన్మము చేత కవి అయినవాడు వేమన అని చెప్పి వేమన శక్తిని మొదటగా ప్రజల దృష్టికి తీసుకొని వచ్చాడు. 20వ శతాబ్దంలో కోమర్రాజు లక్ష్మణరావు, పంచాగ్నుల ఆది నారాయణ శాస్త్రి, వేటూరి ప్రభాకర శాస్త్రి, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ లాంటి మహనీయుల కృషి వలన వేమన కవిగా తెలుగు సాహిత్యంలో శాశ్వత స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. నేటికి మనకి స్మరణీయుడు అవుతూ వచ్చాడు. వేమన అనే పేరుకు ఈనాడు సరైన అర్థం తెలియడం లేదు. విశ్వధాభిరామ వినురవేమ అనే పద్యాలకు ఉన్న మకుటంతో ఎంతో ప్రజాదరణ పొందిన కవి. కానీ వేమన యొక్క కులము, మతము, కాలము, స్థలము అన్నిటిని గురించి సందేహాలే, అనుమానాలే. వేమన రెడ్డి వంశానికి చెందినవాడని అందరూ అంగీకరించే విషయమే. కలియుగముననున్న కాపు కులమునకు వేమన తన కీర్తి విక్రయించే అని ఆయనే తన పద్యాలలో చెప్పుకున్నాడు. కాబట్టి ఆయన రెడ్డి వంశీయుడని తెలుస్తున్నది. ఊరు కొండవీడు, ఉనికి పశ్చిమ వీధి, మూగచింతపల్లె మొదటి ఇల్లు. ఎడ్డి రెడ్డి కులమదేమది చెప్పుదు విశ్వదాభిరామ వినురవేమ అని లభిస్తున్న ఒక పద్యం వలన ఆయన కొండవీటి ప్రాంతానికి చెందినవాడని, రెడ్డి వంశానికి చెందినవాడని, ఆయన మూగచింతపల్లె గ్రామవాసి అని కొందరు తెలియజేస్తున్నారు. వేమన రెడ్ల తెగలో పంటరెడ్డి శాఖకు చెందినవాడని, ఈయన తండ్రి రెడ్డన్న అనే సంపన్న కుటుంబీకుడు. తల్లి పేరు తెలియదు. కానీ వేమన గురువు సోమశేఖరుడు. వేమన మొదట స్త్రీలోలుడుగా ఉండి తరువాత విరాగి అయి నేటి రాయలసీమ ప్రాంతం అంతా తిరిగి తిరిగి విప్లవ భావాలను, మతాన్ని గురించి వెలిబుచ్చి ఒక మతాన్ని, నియమావళిని పాదుకొల్పి కడప దగ్గరలోని పామూరు కొండ కోణంలో ఒక గుహలో సిద్ధి పొందాడనేది కొంతమంది అభిప్రాయం. అయితే ముందుగా ఆయన స్త్రీ లోలుడుగా జీవిస్తూ రావడం జరుగుతూ వచ్చిందనేటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. ప్రతి ఒక్కరూ పుట్టుకతోనే మార్పు అతనిలో ఉండదు. పుట్టుకతోనే గొప్పవారు ఎవరు కారు. కానీ తమ జీవిత అనుభవాల బాటలో ఎన్నో నేర్చుకుంటారు, ఎన్నెన్నో నేర్చుకుంటూ ఉంటారు, ఎన్నో అనుభవాలను గడిస్తూ ఉంటారు. ఆ అనుభవాల ద్వారానే వారిలో మరొక మనిషి పుట్టుకొస్తాడు. ఆ విధంగానే మనలో కవులు, కళాకారులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉన్నతోద్యోగులు, ఆ విధంగా ఎంతోమంది ముందుకు వస్తూ వచ్చారు. అయితే ఈ విధంగా వేమన గారి పూర్వ జీవితము, అదేవిధంగా మరికొన్ని అక్కడక్కడ నుండి కొన్ని పద్యాలను మాత్రమే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంద్రియముల చేత ఎగొందుచుండెడు వెర్రి మనుజుడేల వెదకు శివుని, ఇంద్రియముల రోసి ఈశుని చూడుడి విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ ఏమంటున్నాడు కవి? ఇంద్రియముల చేత ఎగొందుచుండెడు అంటున్నాడు. ఈనాటి మనుషుడు ఇంద్రియాల బారిన పడి, ఇంద్రియాల బారిన, ఇంద్రియాలంటే ఏంటివి? జ్ఞానేంద్రియాలు. ఆ చపలత్వం చేత తాను ఎంతో బాధపడుచు పరమేశ్వరుని కోసం వెదుగుచున్నాడు. కానీ అతనికి ఆ పరమేశ్వరుడు ప్రసన్నుడు కాలేడు, ఆ పరమేశ్వరుణ్ణి చూడలేడు. అతడు ఇంద్రియ లోలత్వం వదిలేస్తేనే తప్ప తనలో ఉండేటువంటి ఇంద్రియాల చేత ఏ విషయాలనైతే తను ఏ విషయాల చేత అయితే ఈ లోకంలో ఆయన జీవిస్తూ ఉన్నాడో, ఏ ఇంద్రియాలను నిగ్రహించుకోలేక జీవిస్తూ ఉన్నాడో, అటువంటి వారికి భగవద్ దర్శనం అనేటువంటిది దొరకడం అసామాన్యం, సామాన్యమైనటువంటిది కాదు. నీ యొక్క వ్యక్తిత్వము, నీ యొక్క గుణగణాలు అనేవి నిష్కల్మషంగా ఉంటేనే భగవంతుడు మెచ్చుతాడని, తన యొక్క దర్శనాన్ని ఇస్తాడని ఈ యొక్క పద్యం ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెమైన నదియు కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం మనందరికీ సుపరిచితమే. అనువుగాని చోట అధికులమనరాదు అంటున్నాడు, కొంచెముండుటెల్ల కొదువ కాదు అంటున్నాడు. అట్లా వీలుగాని చోట అది మనది కాదు అనుకునేటువంటి ఆ స్థలంలో మనం అధికులము అని గొప్పగా గర్వంగా అతిశయించడానికి వీలు లేదు అంటున్నాడు. సామాన్యముగా ఉండుట నీచము కాదు. మనము సామాన్యమైనటువంటి జీవితాన్ని జీవించడం వల్ల నువ్వు ఎంత గొప్పవాడు అయినా కావచ్చు, ఎంత గొప్ప స్థాయికి చెందినవాడివైనా కావచ్చు, కానీ నిన్ను ఆహ్వానించిన స్థలంలో కానీ నువ్వు వెళ్ళేటువంటి ప్రాంతంలో కానీ తగ్గించుకొని సామాన్యుడిగా ఉన్నంత మాత్రాన నీవు నీచుడవు అని కాదు, నువ్వు తగ్గిన వాడవు అని కాదు, నువ్వు తక్కువ అని కాదు అంటున్నాడు. కొండ దూరపు కొండలు నునుపు అన్నట్లుగానే కొండ మనకు దగ్గర నుండి చూస్తే పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. కానీ అంత పెద్ద కొండ అద్దంలో అది చిన్నదిగానే కనిపిస్తూ ఉన్నది. వేమన గారు కూడా అదే చెప్తున్నాడు. మనము మనది కాదు అనుకునేటువంటి స్థలంలో గర్వించడానికి వీలు లేదు. ఆ స్థలంలో మనల్ని మనము తగ్గించుకొని తక్కువ చేసుకొని సామాన్య మానవుడిగా కూర్చొని ఉన్నంత మాత్రాన మనం ఏమి తక్కువ కాదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ వెలిబుచ్చుతూ ఉన్నాడు. మరొక పద్యాన్ని కూడా చూసుకుంటే, వేషభాషలెరిగి కాషాయ వస్త్రముల్ కట్టగానే ముక్తి కలుగబోదు, తలలు బోడులైన తలుపులు బోడుల విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ తగిన వేషము వేసుకొని యుక్తిగా మాటలాడు విధానము తెలుసుకొని కాషాయ వస్త్రములు కట్టగానే మోక్షము కలగదు. గోషిలో పాపం పెట్టుకొని గంగలో మునిగితే పాపం పోతదా అంటారు. గోషిలో పాపం పెట్టుకొని అంటే మన హృదయంలో పాపాన్ని పెట్టుకొని హృదయంలో చెడ్డ ఆలోచనలు కలిగి ఉండి గంగలో మునిగిన పాపం పోదు. మనము ఎంత భక్తి చేసినా పైకి భక్తి వేషము చేస్తున్నాడే అంటారు, కానీ మనలో ఉన్నటువంటి ఆ యొక్క చెడ్డ మనస్తత్వం అనేటువంటిది మారదు అనేటువంటి విషయాన్ని ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నాడు కవి వేమన గారు. కాబట్టి ఈనాడు ఆ మహనీయుని యొక్క విషయాలను మనము స్మరణకు తెచ్చుకోవడం, ఆ మహనీయుణ్ణి మనకు అందరికీ ఆదర్శప్రాయుడైనటువంటి ఆ యొక్క కవి వేమన గారి యొక్క జీవితాన్ని మనం స్మరించుకోవడం అనేటువంటిది ధన్యకరంగా భావిస్తున్నాం. ఈ అంశాన్ని నాకు ఇవ్వడము నేనెంతో ధన్యుడిగానే భావిస్తూ మా యొక్క అధ్యక్షుల వారికి, సభకు, సర్వజన సాహితీ సామాజిక సేవా సంస్థకు నా యొక్క హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ఎంతో ధన్యుడిగా భావిస్తూ ముగిస్తున్నాను.
గ్రేట్ దన్నారం గారు చాలా విషయాలు రీసెర్చ్ చేసి ఆయన రాసుకొని టైప్ చేసి డిటిపి తీసుకొచ్చారు. That is shows his interest and anguish, అంటే అంత పట్టుదలతోటి ఆయన స్టడీ చేశారు.